POWER3 NEWS కి స్వాగతం. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ ఏకశిలా నగర్ బీజేపీ మండల అధ్యక్షులు బసవరాజ్ గౌడ్ ఆధ్వర్యంలో మొన్న స్థానిక ఎంపీ ఈటెల రాజేందర్ ఫ్లాట్ ఓనర్స్ ని పరామర్శించి రావడం జరిగింది. మాజీ ఎంపీపీ సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ ఆ రోజు గతంలో కూల్చిన ఇండ్లు చూడటానికి వస్తుండగా ఒక భవనంలోని నలుగురు కూర్చునున్నారు. ఎందుకు కూర్చున్నావు అని అడిగితే వాళ్ళు రాంగు సమాధానం చెప్పారని, ఒక ఎంపీకి గౌరవం ఇవ్వకుండా మద్యం తాగుతూ రాంగు సమాధానం చెప్పారని, దానివల్ల ఆయనకు మనసు చలించి కొంతమంది ఇల్లు కట్టుకున్నారు, కొంతమంది కట్టుకోలేరు, వాళ్లకొక న్యాయం వీళ్ళకొక న్యాయం అని చెప్పేసి ఆయన హృదయం స్పందించి వాళ్లపై చేయి చేసుకోవటం జరిగింది అని వివరణ ఇచ్చారు. అలాగే వీళ్ళు ఈ ఫోటోలో చూపిస్తున్నటువంటి వాళ్ళు వీళ్ళు సెక్యూరిటీ గార్డులు అని ఆయన చెప్పుకుంటున్నాడు. అలాగే నా పైన కూడా అభియోగాలు మోపాడు అని మీడియాకు తెలియచేయటమైంది. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ బీజేపీ అధ్యక్షులు బసవరాజు గౌడ్, ఘట్కేసర్ మున్సిపాలిటీ అధ్యక్షులు మైపాల్ రెడ్డి, మాజీ వార్డు నెంబర్ లక్ష్మి, మన్యం శివారెడ్డి, పల్లె భిక్షపతి గౌడ్, అలాగే కురుమల బీజేపీ అధ్యక్షులు జగదీష్ గౌడ్, బీజేపీ కార్యకర్తలు, ఫ్లాట్ ఓనర్స్ పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈ వాచ్మెన్లు ఏం కాదు, వాళ్ళు గుండాగిరి చేయడానికే, ఇక్కడ స్థానిక ప్రజలను భయపెట్టడానికి
ఆయన ప్రెస్లో ఇస్తూ సెక్యూరిటీ గార్డ్స్ అన్నాడు.
సెక్యూరిటీ గార్డ్స్ అన్నాడు. ఇప్పుడు చూడండి, సెక్యూరిటీ గార్డు పోయి ముఖ్యమంత్రితోని ఫోటో దిగుతాడా అంటే ఇట్లా చెప్పాలంటే వాళ్ళ చరిత్ర చాలా పెద్దగా ఉంది. అనేక సంఘటనలు ఈరోజు అనేక మంది మీద, మహిళల మీద వాళ్ళు దౌర్జన్యాలు చేసిన సంఘటనలు ఉన్నాయి. ఎన్నో కేసులు కూడా బుక్ అయ్యాయి. కానీ పోలీసు వారు వాళ్ళని అంటే పీడియాట్ బుక్ చేయమని కూడా ఒక హైకోర్టు కూడా కొంతమంది వెళ్ళిండ్రు. చాలా సంఘటనలు వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ అయి ఉన్నారు. ఇటువంటి వ్యక్తులకి కొంతమంది సహకరిస్తూ, కొంతమంది నాయకులు అనుకోండి, కొంతమంది అధికారులు వీళ్ళ ఎంగిలి మెతుకులకు అలవాటు పడో మళ్ళీ ఏందో తెలియదు కానీ వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. అయితే మా గౌరవ ఎంపీ గారు ఏమన్నారంటే, మీరు స్థానిక ప్రజలు ఎవరైతే ఉన్నారో బాధితుల పక్షాన్ని నిలబడి వాళ్ళకు ఇల్లు కట్టుకునే విధంగా వాళ్ళకి సంబంధించిన పూర్తి సహకారం అందించాలని చెప్పి బీజేపీ పార్టీ భావిస్తూ ఉంది. అండ్ బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ప్రతి ఒక్క సమయంలో కూడా ఈరోజు అనేక సంవత్సరాలుగా ఈరోజు పేదల పక్షాన్ని నిలబడుతున్న బీజేపీ పార్టీని ఈరోజు నిజంగా కూడా ప్రజల కోసం మేము పనిచేస్తూ ఉన్నాం. కానీ వెంకటేశ్వరరావు అనే వ్యక్తి ఒక మీడియాకు తన ఇంటర్వ్యూ ఇచ్చుకుంటూ నేను ఏదో ఎంపీపీ సుదర్శన్ రెడ్డి ప్లాట్లు ఇప్పిస్తాడు, ఎంపీ గారు చేయి చేసుకోవడం కరెక్ట్ కాదు అంటున్నారు. ఈరోజు నిజంగా ఒక గౌరవ ఎంపీ గారు చేయి చేసుకోవడం అయితే తెలంగాణ ప్రజలు కూడా అందరూ హర్షిస్తూ ఉన్నారు. అంటే ఈరోజు చట్టం కొంతమందికి చుట్టమైపోతూ ఉంది, కొంతమంది ఉన్న వాళ్ళకే ఈరోజు కొంతమంది అధికారులు పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి పేద ప్రజల కోసం ఈరోజు ఎంపీ గారు అలా చేయడం జరిగింది. అయినా సరే మేము ఈ మీడియా ద్వారా చెప్పదలుచుకునేది ఏంటంటే, ఏకశిలా నగర్లో 2076 ప్లాట్లు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి పర్మిషన్ ఆపి కొంతమంది వెనుకుండి నడిపించుకొని అవినీతి సొమ్ముకు అలవాటు పడి వెంకటేశ్వరరావు తొత్తులుగా పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా ఈ మీడియా ద్వారా గుణపాఠం చెప్తా ఉన్నాం. ఈరోజు ఆ ప్రజలందరూ అంటే బాధితులందరూ కూడా వాళ్ళందరూ కూడా ఏకమైనరు. మీరు ఏం చేసినా కూడా కానీ కొంతమంది మేనేజ్ చేసుకుంటూ ఈరోజు పర్మిషన్స్ ఆపుతుండొచ్చు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇక్కడ ఏకశిల నగరే కాదు, మా నియోజకవర్గం ఎక్కడ ఏం జరిగినా కూడా బాధితుల పక్షాన్ని నిరంతరం పోరాటం చేస్తాం. వెనుకుండి నడిపిస్తున్న వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాం, మీ ఇంటి దగ్గర కూడా బాధితులను తీసుకొని మీ ఇంటి ముందు వచ్చి ధర్నా చేసే కార్యక్రమం ముందటనే ఉంటుంది.
మిస్గైడ్ చేస్తారని ఒక వార్త కూడా వినబడుతుంది. ఏ విధంగా మిస్గైడ్ చేస్తారు?
ఎవరు మిస్గైడ్ చేస్తున్నట్టు? మేమా?
మీరు చేస్తారా, ఎవరు చేస్తారా? ప్లాట్లలో మిస్గైడ్ చేస్తారు.
మాకు బాధితులు మా దగ్గరికి రావడంతో నేను గౌరవ ఎంపీ గారి దగ్గర తీసుకొని ఎంపీ గారు కూడా ఇమీడియట్లీ స్పందించి బాధితులకు న్యాయం చేయాలని చెప్పి, అంటే ఇప్పుడు ఆయన డాక్యుమెంట్ క్రియేట్ చేసుకోవచ్చు. వెంకటేశ్వరరావు జీవిత చరిత్రని అవినీతి అక్రమం. ఎందుకంటే వెంకటాద్రి టౌన్షిప్లో ఈరోజు అసెంట్ ల్యాండ్లు, ఈరోజు పేదల భూములు ఎట్లా కొనుక్కొని కట్టిండు, ఆ పక్కకున్న 70-80 ఎకరాలు ఈరోజు అసెంట్ ల్యాండ్ మళ్ళా ఆయనే అడ్వాన్స్ ఇచ్చి ఆయన్నే నాకు ప్రభుత్వం పెద్దలు తెలుసు అని చెప్పి అది కూడా ఆక్రమించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దాంట్లో భాగంగానే ఇది 2005 సంవత్సరంలో ఆయన 3 లక్షలు, అంటే అప్పుడు ప్రభుత్వం మార్కెట్ వాల్యూ 40-50 లక్షలు ఉంటే ఆయన 3 లక్షలు చెల్లించి ఇక్కడ ఉన్న పాత ఓనర్స్తోని సంతకాలు చేసుకొని నేను నాకు డాక్యుమెంట్ ఉందని చెప్పి ఈరోజు భయపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. వెంకటేశ్వరరావు చరిత్ర మొత్తమే అవినీతిమయం. అయినా కూడా మేము ఏం చెప్తున్నామంటే మేము పేదల పక్షాన్నే ఉంటాం. ఆడ ఎవడన్నా ఉండని, ఎంత కోటీశ్వరుడు ఉండని, ఎంత బ్యాక్గ్రౌండ్ ఉండని, ఎంత పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ అని ఉండని, దానికి సంబంధించిన వ్యక్తులందరూ కూడా త్వరలో బయటకు వస్తారు. అందరి చరిత్ర బయట పెడతాం. ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే ఇక్కడ ఏదైతే గుండాలుగా పనిచేస్తున్న వాళ్ళందరినీ కూడా ఈ పోలీసు వారికి రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టి ఇలా అనేక వాళ్ళకి అనేక అంటే చరిత్ర ఉంది వాళ్ళకు, అంటే ఎంతమందిని మీరు కొట్లాటలు చేసారు, ఎన్ని ఎఫ్ఐఆర్లు అయినాయి. కాబట్టి దయచేసి నేను పోలీస్ కమిషనర్ గారిని, గౌరవ కలెక్టర్ గారిని కూడా కోరుతున్నాం, ఈ పేదల పక్షాన ఎవరైతే మనం ఈ ల్యాండ్ సంబంధించిన ఏ ప్లాట్ల ఓనర్ సంబంధించిన 33 ప్రభుత్వ సంస్థలో పనిచేసిన వాళ్ళు, రిటైర్డ్ ఆర్మీ ఉన్నారు, పోలీసు వాళ్ళు ఉన్నారు, రెవెన్యూ ఉన్నారు, ప్రతి ఒక్క దాంట్లో పనిచేసిన వాళ్ళు 40 సంవత్సరాలు కొనుక్కున్నారు. కాబట్టి వాళ్ళకి న్యాయం చేసే విధంగా వాళ్ళ పక్షాన నిలబడాలని చెప్పి ప్రభుత్వ అధికారులను కూడా కోరుతా ఉన్నాం.
మన ఏదైతే సంఘటన జరిగిందో దీని మీద కేసులు పెట్టారన్నారు కదా, 23 మంది 24 మంది.
అదే ఇప్పుడు మేము ఈ ఈటల రాజేందర్ గారికి తెలంగాణ ఉద్యమంలో అనేక కేసులు, ఆయనకేం కొత్త ఏం కాదు. ఆయనకి ఇప్పుడు ఇక చేయి చేసుకోవడం వల్ల ఈ రాష్ట్రంలో కొంచెం ఒక ఉత్తేజం వచ్చింది బీజేపీ పార్టీకి కానీ, ఈరోజు ఒక బాధితులకు కానీ, అరే బీజేపీ పార్టీ అయితేనే ఈరోజు మాకు న్యాయం చేస్తుందన్న ఒక నమ్మకం ఏర్పడ్డది. కాబట్టి కేసులకి ఏం భయపడలేదు. మా మీద కూడా కేసులు పెట్టారు. మేము కూడా ఎవరికి అంటే మేము అన్యాయం చేస్తే కదా మేము అంటే బాధితుల పక్షాన్ని నిలబడితే కూడా కేసులు పెడుతున్నారు. కానీ అదే బాధితులు మహిళలు 10-15 కంప్లైంట్లు ఇచ్చారు. అడిషనల్ డీసీపీ గారు కూడా డైరెక్ట్ మొన్న కంప్లైంట్ ఇచ్చారు. దాని మీద ఇంకా కేసు కాలేదు. దానిపై కూడా ఈరోజు స్పందించాల్సిన అవసరం ఉంది. దయచేసి ఇలాంటి వారిని ఎంకరేజ్ చేస్తే మీరు అంటే అవినీతిని ఎంకరేజ్ చేసినట్టే. కాబట్టి దయచేసి అధికారులు కూడా ఈరోజు బాధితుల పక్షాన్ని నిలబడాలని కోరుకుంటున్నాను.
టోటల్గా ఈ బాధ్యతలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
బాధితుల అంటే ఈ యొక్క 47 ఎకరాలు, ఇప్పుడు 9 ఎకరాల బాధితులే కాదు, ఈ 2076 ప్లాట్లను కూడా ఈరోజు అవినీతి అక్రమ సంపాదన కోసం పర్మిషన్స్ ఆపారు కాబట్టి అధికారులు ఒకటే చెప్తున్నాం, అందరికీ పర్మిషన్స్ ఇవ్వండి, లేకపోతే లీగల్గా వీళ్ళందరూ కూడా కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. పేద ప్రజలు తన జీవితం మొత్తమే ఇదే ఆయన ప్లాటే తన జీవితం అనుకొని బతుకుతూ ఉన్నారు. కొంతమంది భూములు అమ్ముకొని ప్లాట్ కొనుక్కున్నారు. కొంతమంది శ్రీనివాసు తన జీవితమే అంటే 20 ఏళ్ళ తన కష్టాన్ని ఈరోజు దీని మీద ఇల్లు కట్టుకునే ప్రయత్నం చేస్తే 2 సార్లు కూడా కొట్టింది. దయచేసి అలాంటి వారిని ఎంకరేజ్ చేయకుండా బాధితుల పక్షాలు ఉండాలని డిమాండ్ చేస్తాం.
ఈ చర్చ వేగవంతం కావాలంటే పర్మిషన్లు ఇస్తే బాగుంటుందని ఏమైనా డిమాండ్ చేస్తారు?
పర్మిషన్ 100% ఇస్తారు. ఇక ఇవ్వకపోతే నెక్స్ట్ మా ఎంపీ గారు ఏమన్నారంటే ఓ ధర్నా చేద్దాం పెద్ద ఎత్తున అని చెప్పింది.